శాంబల, రహస్యమైన స్వర్గం. ఒకరోజు రాజు అనే యువకుడు తన గ్రామంలోని ముసలి ముని నుండి శాంబలా గురించి విన్నాడు. ఆ ముని శాంబలాను జ్ఞానం మరియు శాంతి యొక్క రహస్య స్థలం అని వర్ణించాడు. ఆ కథ రాజుకు చాలా ఆసక్తిని కలిగించింది. అతను శాంబలాను కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. రాజు ప్రయాణం ప్రారంభించాడు. అతను అడవులను దాటాడు, పర్వతాలను ఎక్కాడు, నదులను దాటాడు. మార్గంలో అతను ఒక సన్యాసిని కలిశాడు. సన్యాసి రాజుతో, శాంబలా భౌతిక స్థలం కాదు, అది మన మనస్సులో ఉంటుంది అన్నాడు. కాని రాజుకు అర్థం కాలేదు. అతను మరింత ముందుకు సాగాడు. చివరకు రాజు ఒక పర్వత శిఖరం మీద ఒక జ్ఞానిని కలిశాడు. ఆ జ్ఞాని అతన్ని ఓ గుహలోకి తీసుకువెళ్లాడు. అక్కడ రాజుకు అద్భుతమైన దృశ్యం కనిపించింది. ఒక ప్రకాశవంతమైన నగరం. అందరూ సంతోషంగా, శాంతిగా జీవిస్తున్నారు. జ్ఞాని చెప్పాడు, ఇదే శాంబలా. ఇది కేవలం భూమిమీద ఉన్న ప్రదేశం కాదు. ఇది పవిత్రమైన జ్ఞానం మరియు శుద్ధ ఆత్మ యొక్క నివాసం. రాజుకు తెలిసింది, శాంబలా అనేది బాహ్య ప్రయాణం కాదు, అంతర్యాత్ర. అది మనిషి మనస్సులో శాంతి మరియు జ్ఞానాన్ని పెంచుకునే ప్రదేశం. అతను తిరిగి వచ్చి తన జీవితంలో ఈ సత్యాన్ని అమలు చేశాడు. శాంబలా ఒక పురాణ ప్రదేశం మాత్రమే కాదు, అది మనలోని ఉత్తమ గుణాలను ప్రతిబింబించే ఆదర్శం. దాన్ని కనుగొనడానికి బయట ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. మన హృదయంలోనే శాంతి మరియు జ్ఞానం పెంచుకుంటే మనమే శాంబలాను సృష్టించగలం. కలియుగం మరియు కల్కి అవతారం ఒక కథ. కలియుగం అంధకారయుగం. ఒక పురాతన కాలంలో భూమిమీద ధర్మం క్షీణించింది. కలియుగం ప్రారంభమైంది. ఈ యుగంలో మనుషులు అసత్యం, లోభం, క్రూరత్వంతో నిండిపోయారు. రాజులు ప్రజలను హింసించడం, మోసగాళ్లు ధనం దోచుకోవడం, సాధువులను అవమానించడం సాధారణమైపోయాయి. ఒకరోజు ఒక మహర్షి తన శిష్యులతో, కలియుగం పూర్తి అయ్యే సమయం వచ్చింది. విష్ణువు కల్కిగా అవతరించి ఈ అధర్మాన్ని అంతం చేస్తాడు అని చెప్పాడు. శిష్యులు ఆశ్చర్యంతో, గురుదేవా, కల్కి ఎలా వస్తాడు? ఎప్పుడు వస్తాడు? అని అడిగారు. మహర్షి నవ్వుతూ, ఆ యోగ్య సమయం వచ్చినప్పుడు అతను పుడతాడు అని చెప్పాడు. కల్కి పుట్టుక ధర్మ పునరుద్ధరణ. కొన్ని వందల సంవత్సరాల తరువాత ఒక పవిత్రమైన గ్రామంలో విష్ణుయశస్ అనే మహానుభావుడికి ఒక పుత్రుడు జన్మించాడు. ఆ బాలుడు అసాధారణ తేజస్సుతో పుట్టాడు. అతని పేరు కల్కి. అతను పుట్టిన రోజునుంచే ఆ గ్రామంలోని పాపాలు క్రమంగా తగ్గిపోయాయి. కల్కి చిన్నతనంలోనే అసాధారణ శక్తులు కలిగినవాడు.
అతను పరశురాముడి వద్ద ఆయుధ విద్య, శుక్రాచార్యుని వద్ద మంత్రతంత్రాలు, హనుమంతుని వద్ద బలం నేర్చుకున్నాడు. అతని గురువులు అతనిని భవిష్యత్తులో ప్రపంచాన్ని రక్షించే మహావీరుడిగా తీర్చిదిద్దారు. కల్కి యుద్ధం, అధర్మం అంతం. కల్కి పెరిగి యువకుడయ్యాక ప్రపంచంలోని దుష్టశక్తులను నాశనం చేయడానికి బయలుదేరాడు. అతను శ్వేతాశ్వం, తెల్లగుర్రంపై స్వారీ చేస్తూ దివ్యకత్తితో రాక్షసులను, క్రూరరాజులను శిక్షించాడు. ఒక మహాయుద్ధంలో కల్కి కలియుగ దైత్యుడిని ఎదుర్కొన్నాడు. కలి అధర్మాన్ని ప్రతిబింబించేవాడు. కల్కి అతనితో ఘోర యుద్ధం చేసి చివరికి అతన్ని సంహరించాడు. కృతయుగం ప్రారంభం. కల్కి అధర్మాన్ని నాశనం చేసిన తర్వాత ప్రపంచంలో మళ్లీ శాంతి నెలకొంది. సత్యం, ధర్మం పునరుద్ధరించబడ్డాయి. కల్కి కృతయుగాన్ని, స్వర్ణయుగం ప్రారంభించాడు. ప్రజలు మళ్లీ సత్యవంతులై, దయామయులై జీవించడం ప్రారంభించారు. ముగింపు. కలియుగంలో మనిషి పాపాలకు ఓటుగా కల్కి అవతారం ఆశకిరణంగా నిలిచాడు. అతని కథ మనకు అంతిమంలో ధర్మమే విజయం సాధిస్తుంది అనే సందేశాన్నిస్తుంది.